జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. అలాంటి అన్ని సమస్యలన్నీ తొలగించుకోవాలి అంటే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలకైనా పరిష్కారమైనా చేయబడును. కనుక మీరు నమ్మకంతో ఒకసారి గురువుగారిని సంప్రదించి చూడండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున మనం మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ముప్పై తేదీన మంగళవారం రోజున అయితే ఈ మేష రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఆపద రాబోతుంది. కనుక ఆ స్త్రీ వల్ల వీరికి ఎటువంటి ఆపద రాబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ మేష రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే కనుక ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెడితే దాన్ని సాధించే అంతవరకు, పూర్తి చేసే అంతవరకు వదిలిపెట్టారు. కష్టపడే తత్వం అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే చాలా ఉంటుంది. పట్టుదల కూడా వీరిలో అధికంగా అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిహరించాలని అనే తపన కూడా ఈ యొక్క మేష రాశి వారికి చాలా అయితే ఉంటుంది. అలాగే ఇతరులు ఎదుగుదలకు తమ వంతు సహాయ సహకారాలు కూడా ఈ యొక్క మేష రాశి వారు అందిస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తులను ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం అయితే ఈ యొక్క మేష రాశి వారిలో మనకు అస్సలైతే కనిపించదు. అలాగే ఈ యొక్క మేష రాశి వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు. మళ్ళీ వారికి కూడా ఎప్పుడైనా సహాయం చేయాలని వీరు ఎదురు చూస్తూ ఉంటారు. ఉపకారం చేసిన వ్యక్తులను కూడా తిరిగి వాళ్ళకి సహాయం చేయాలి అనే సహాయం చేసేందుకు కూడా అవకాశాల కోసం ఎదురు చూసే వ్యక్తిత్వం అయితే ఈ యొక్క మేష రాశి వారిది అని చెప్పుకోవచ్చు. అంత గొప్ప వ్యక్తిత్వం అయితే ఈ యొక్క మేష రాశి వారిలో ఉంటుందని చెప్పుకోవచ్చు.
అలాగే మేషరాశి వారి జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఒడిదుడుకులు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా, ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికైతే చాలా అయితే అర్థమవుతూ ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. అలాగే స్నేహితులను వెనుకంజ వేయకుండా అందుకునే స్వభావాన్ని కూడా ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులకు అధికంగా అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్య సాధన అనేది చేస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వీరికి అతేంద్రియ విద్యపై ఎక్కువగా అనేది ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. వీరు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు. ఎలాంటి ఆశ లేకుండా పనులైతే పూర్తి చేస్తారు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు తమ ఆలోచనల్ని ఎవరికి కూడా తెలియనివ్వరు. తమకు ఎంతో ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి చెప్పరు. కొన్ని విషయాల్లో మాత్రం వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక మూగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితం మీరు కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం అయితే ఉంటుంది. ఇక ఈ మేష రాశి వారు ఎదుటి వారిని ఎట్టే ఆకర్షిస్తూ ఉంటారు. అందరినీ ఆకట్టుకునే ఆకృతి వీరి యొక్క సొంతం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారి అందరికీ సహాయం చేసే గుణాన్ని అయితే ఎక్కువగా అయితే కలిగి ఉంటారు ఈ రాశివారు. ఈ రాశి వారిని అందరినీ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని కూడా అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీద మాట్లాడడానికి ఎక్కువగా అయితే ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనుల్లో మాటల్లో కాకుండా చేతుల్లో చేసి చూపిస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు క్రమశిక్షణతో నూతన విద్యల కోసం ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవలేని పరిస్థితులు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే చాలా అయితే ఎదురవుతూ ఉంటాయి. ఇక ఈ మేష రాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో బాగా అయితే రాణిస్తూ ఉంటారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారం చేయడంలో అనుభవం నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయంలో ఒడిదుడుకులు లోనైనా సర్దుకుంటాయి అన్న అవసర సమయంలో ధనం లభించకపోయినా అనవసరపు టైంలో మాత్రం ధనం ఎక్కువగా అయితే లభిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారు. ఇక సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. ఇక అకస్మాత్తుగా రా రాజకీయ అధికారం చేకూరుతూ ఉంటుంది. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారైతే అవుతారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు అయితే చాలా అయితే మేలు చేస్తూ ఉంటాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతూ ఉంటారు. తన సంతానం, ఆత్మీయ స్వంత వారు చేసే తప్పులుగా కనిపించవు, కానీ వారిని సమర్థించటానికి, రక్షించడానికి ఎక్కువగా డబ్బును, పలుకుబడిని యూజ్ చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభాలు అయితే పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకైతే గురవుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి రుణాల విషయంలో అయితే అసత్య ప్రచారాలు అయితే ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపచ అపరచయ ఎదురవుతాయి. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తాయి. తప్పక ఏ విషయాన్ని కూడా లోటు ఉండదు. ఇక ఈ రాశి వారికి ఆధ్యాత్మిక వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాలలో అనుభవాన్ని గడిస్తాయి. ఎదుటి వారి మనస్తత్వం తేలిక గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వారిని అధిగమించి ముందుకైతే సాగి కూడా దీర్ఘకాలంలో వారిని మీ యొక్క ఈ యొక్క రాశివారు ఓవరెక్ట్ చేయగలుగుతారు. ఈ రాశివారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులను కూడా పోగొట్టుకున్న సొంత శక్తితో తిరిగి సాధించుకుంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ ముప్పై తేదీన మంగళవారం రోజున అయితే వీరికి ఏం జరుగుతుంది, ఒక స్త్రీ వల్ల ఎలాంటి ఆపద రాబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మీ జీవితంలో ఎదుగుతుంటే కొంతమంది చూసి ఓర్వలేని వ్యక్తులైతే మీ జీవితంలో అయితే చాలా మంది కూడా ఉంటారు. అందులో ఒక స్త్రీ. ఆ స్త్రీ ఎప్పటి నుండో ఈ యొక్క మేషరాశి వారి పతనాన్ని అయితే కోరుకుంటుంది. ఇక ఆ స్త్రీ వల్ల మీ ఇంట్లో కొన్ని గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. కనుక ఆ స్త్రీ వల్ల మిన్ను మీకు కొంచెం ప్రమాదం అయితే చాలా అయితే కనిపిస్తుంది ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవితంలో మనం ఎదుగుతుంటే కొంతమంది వ్యక్తులు ఓర్వలేని మనుషులైతే ఈ సమాజంలో చాలామంది కూడా ఉంటారు. కాబట్టి మీరు ఎదుగుతుంటే చూడని వ్యక్తి ఒక స్త్రీ అయితే మిమ్మల్ని మీ పతనాన్ని అయితే ఎప్పటి నుంచో కోరుకుంటుంది. మీరు ఎప్పుడు కూడా ఎదుగుతుంటే ఆమె చూసి ఓర్వలేని తనమైతే భావిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మిమ్మల్ని తొక్కేయాలనైతే ప్రయత్నాలు అయితే చేస్తుంది. మీ వారి వల్ల మీ ఇంట్లో గొడవలు కూడా అవుతాయి. కాబట్టి ఆ స్త్రీ వల్ల మీరు కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ ముప్పై తేదీన మంగళవారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల పెద్ద ప్రమాదం అయితే రాబోతుంది. కాబట్టి మీరు కొంచెం ధన నష్టం కూడా కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ధనం విషయంలో అయితే ఈ యొక్క మేషరాశి వారు చాలా అయితే జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే చాలా అయితే నష్టపోయే అవకాశాలు ఉన్నాయి.